మాజీ ప్రధానమంత్రి, భారతరత్న, ప్రముఖ మేధావి, బహుభాషా కోవిదుడైనటువంటి PV Narasimha Rao గారి యొక్క 21వ వర్ధంతి సందర్భంగా నేను కేంద్ర ప్రభుత్వం తరఫున, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి తరఫున ఈరోజు వారి యొక్క మరి సమాధికి సందర్శించి వారికి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది. దేశ రాజకీయాలలో అనేకమైనటువంటి కీలక నిర్ణయాలు తీసుకొని ఈరోజు ప్రపంచంలో భారతదేశము ఆర్థిక రంగంలో కీలక పాత్ర పోషిస్తుందంటే మరి దాంట్లో PV Narasimha Rao గారి పాత్ర కూడా అమోఘము. వారు మన ఒక తెలంగాణ బిడ్డగా ఉభయ తెలుగు రాష్ట్రాలకు ముఖ్యమంత్రిగా, మంత్రిగా, కేంద్ర మంత్రిగా వారు పనిచేయడం జరిగింది. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జాతీయ యువజన విధానం రూపకల్పనలో భారతీయ జనతా పార్టీ తరఫున నేను భారతీయ జనతా యువ మోర్చా జనరల్ సెక్రటరీగా నేను ఆ రోజు మరి పనిచేయడం జరిగింది. ప్రధానమంత్రిగా వారు మా మీటింగ్కి వచ్చి దేశంలో యూత్ పాలసీ ఏ రకంగా ఉండాలో అనేక రకాల సూచనలు చేసినటువంటి మహానుభావుడు. అది చిన్న కమిటీ అయినప్పటికీ కూడా వారు యువకులు, దేశ పునర్నిర్మాణము, యువకుల పాత్ర అనేటువంటి అంశాల మీద వారు మా చిన్న మీటింగ్కి వచ్చి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మీరు మంచి యూత్ పాలసీ డ్రాఫ్ట్ తయారు చేయండి ఆ కమిటీకి. మరి అందులో అన్ని రాజకీయ పార్టీల సభ్యులుగా ఉన్నప్పుడు నేను బీజేపీ నుంచి ఉన్నాను. ఆ రకంగా PV Narasimha Rao గారు మరి వారు మనకందరికీ తెలుసు, దేశ ఆర్థిక వ్యవస్థను, గాడి తప్పిన ఆర్థిక వ్యవస్థను మరి ఆ రోజు ఏ రకంగా ముందుకు తీసుకెళ్లడంలో ఒక దృఢమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. అన్నిటికంటే ముఖ్యము, ఆ రోజు వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మరి మనకందరికీ తెలుసు, ఐక్యరాజ్య సమితిలో వివిధ దేశాల సమావేశాలుంటే భారతదేశం తరఫున నాటి ప్రతిపక్ష నాయకుడైనటువంటి అటల్ బిహారీ వాజ్పేయి గారిని మన భారతదేశం తరఫున పంపించినటువంటి వ్యక్తి. ఎందుకంటే వాజ్పేయి గారు అంటే అచంచలమైనటువంటి విశ్వాసము, నమ్మకము. వారు ఒక భారతీయ జనతా పార్టీ నాయకుడుగా కాకుండా, ఒక ప్రతిపక్ష నాయకుడుగా కాకుండా భారత ప్రతినిధిగా, 180 కోట్ల మంది ప్రతినిధిగా వాజ్పేయి గారిని పంపించిన విషయము నిజంగా ఆ నిర్ణయం మనకందరికీ ఆదర్శం. అంతేకాదు, చాలా దురదృష్టకరం ఏంటంటే అయోధ్యలో ఈరోజు రామ మందిర నిర్మాణం జరిగిందంటే దానికి PV Narasimha Rao గారు కూడా మరి ప్రముఖులు. ఎందుకంటే వారు ఉన్నప్పుడే చాలామంది అనేక రకాలుగా ఉద్యమాన్ని అణిచివేయాలి, ఉద్యమాన్ని ఎక్కడెక్కడ అడ్డుకోవాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున వారి మీద ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా వారు ఒక ప్రధానమంత్రిగా మరి చట్టం ప్రకారము పనిచేశారు తప్ప ఏ రోజు కూడా రామజన్మభూమి విషయంలో మరి వ్యతిరేకంగా లేరు. చివరకు మరి డిస్ప్యూటెడ్ స్ట్రక్చరు కూలిపోయిన రోజులు అనేక రకాలుగా ఆయన మీద ఈ దేశంలో మజ్లిస్ పార్టీ లాంటి పార్టీలు, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా అనేక రకాలుగా వ్యతిరేకించినప్పటికీ, అనేక రకాల విమర్శలు చేసినప్పటికీ కూడా మరి వారు ఏ రకంగా మరి ఆ రోజు రామజన్మభూమికి అనుకూలంగా స్పందించడం మనకు తెలుసు. అంతేకాకుండా చాలా బాధాకర విషయం ఏంటంటే ఇదే 21 సంవత్సరాల క్రితం ఇదే రోజు వారు స్వర్గస్థులైతే కనీసము వారి యొక్క పార్థిక దేహాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయానికి తీసుకెళ్ళలేదు. గొప్ప వ్యక్తి, దేశానికి ప్రధానమంత్రి చేసినటువంటి వ్యక్తి, పార్టీ నష్టపోతున్నప్పుడు పార్టీకి అండగా నిలబడినటువంటి వ్యక్తి, పార్టీ నాయకులకు అన్ని రకాలుగా సహకారం అందించినటువంటి వ్యక్తి, మరి వారిని ఏ రకంగా మరి ఆ రోజు అవమానం చేశారో మనకు తెలుసు. అందుకే నేను ఈ సందర్భంగా కోరేది ఒకటే, ఆయన రాజకీయాలకు అతీతంగా అన్ని వర్గాల ప్రజలు గౌరవించేటువంటి అద్భుతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకుడు, ఒక మంచి పరిపాలన దక్షుడు, మేధావి, మరి అనేక రకాలుగా నవలలు, అనేక రకాలుగా సాహిత్యం గురించి తెలిసినటువంటి వ్యక్తి, రచించినటువంటి వ్యక్తి, అనేక భాషల్లో మరి అనర్గళంగా మాట్లాడే శక్తి ఉన్నటువంటి వ్యక్తి. అలాంటి మహానుభావుడికి మన తెలంగాణ బిడ్డ కావడము మనకందరికీ మరి ఈ గడ్డ మీద అనేక మంది వారి స్ఫూర్తితో పనిచేసినటువంటి విషయం మనకు తెలుసు. వారికి నేను మరొకసారి నా తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి శ్రద్ధాంజలి వారికి సమర్పిస్తున్నాను. తప్పకుండా వారి స్ఫూర్తితో రాజకీయాలకు అతీతంగా ప్రతి రాజకీయ నాయకుడు కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. వారిని ఆదర్శంగా తీసుకుని పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ రాజకీయాలు ఏ రకంగా ఉన్నాయి. రాజకీయాలంటే మరి దిగజారి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి PV Narasimha Rao గారు ఏ రోజు కూడా ఏ ఒక్కరోజు కూడా మరి రాజకీయాలు నైతిక విలువలకే ప్రాధాన్యత ఇచ్చాడు తప్ప దిగజారి మాట్లాడలేదు. ఆ రకంగా ఈ రాజకీయ నాయకులు, తెలంగాణలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు కూడా వారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు ఏ రకంగా రాజకీయాలు చేశారు, వారు ముఖ్యమంత్రిగా ఉన్నా, తెలంగాణలో అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా ఉన్నా, ప్రధానమంత్రిగా ఉన్నా, కేంద్ర మంత్రిగా ఉన్నా, మరి ఏ ఒక్కరోజు కూడా ఆయన మాట్లాడినటువంటి మాటలు ఎవరిని కూడా మరి బాధించలేదు. సమస్య మీద మాట్లాడారు, సమస్యల పరిష్కారం కోసం ఉన్నారు. మంత్రిగా, ప్రధానమంత్రిగా మరి మాట్లాడినప్పుడు కూడా చాలా సున్నితంగా మాట్లాడేటువంటి వారు. కాబట్టి రాజకీయ నాయకులు అందరినీ కోరుతా ఉన్నాను, మీరు మరి రాజకీయాలలో అనేక రకాల దిగజారి మాట్లాడి రాజకీయాలను భ్రష్టు పట్టిస్తున్నారు కొంతమంది, అది మంచిది కాదు. అందరం కూడా PV Narasimha Rao గారి యొక్క స్ఫూర్తితో రాజకీయాలలో వివరించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.